దేవునికి ప్రియమైన వారలారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి ఈ ఉదయకాలము గెత్సెమనే వాగ్దాన సందేశాలలో మనం కలుసుకుంటున్నాం. ప్రతిరోజు ఉదయకాలము ఈ సమయానికి మీరు పడకల మీద లేచి ప్రార్థన చేస్తూ ఉండగా మరి ఈ వాక్యాలు, వాగ్దాన సందేశాలు మీకు అందించటానికి మహాదేవుడు ఈ కృపను అనుగ్రహించి ఉన్నాడు. మీరు మీరు పడకల మీద లేచి ఉన్నారు. మీ పిల్లలు మీరందరూ కలిసి ఉదయకాలం మీరు ప్రార్థన చేస్తున్నారు ప్రియులారా. అయితే ఉదయకాలము దైవ సన్నిధిలో లేచి ప్రార్థనలో ఏకీభవిస్తున్న మీ జీవితాల్లో మీరు అనుకొనవచ్చు, దేవుడు మమ్మల్ని చూస్తున్నాడా, మా ప్రార్థన ఆలకిస్తున్నాడా, ఈరోజు ఈ దినచర్య గడియలో మా యొక్క ఆత్మీయ స్థితి ఎలా కొనసాగుతుంది, మా ఉద్యోగాలు, మా పనులు, మా పెట్టుబడి, మా వ్యాపారాలు, మా చదువులు, మా ప్రయాణాలు ఎలా కొనసాగిద్ది, మా మీద ఎవరు వారి దృష్టి నుంచి మమ్మల్ని నడిపిస్తారు, ఎవరు ఆశీర్వదిస్తారు, మరి దేవుడు మా పక్షాన ఉన్నాడా అని మీరు ఆలోచన కలిగి ఉన్నారేమో. రండి, ఉదయకాలము పడకల మీద లేచి గెత్సెమనే వాగ్దాన సందేశాలను వింటున్న మీతో నా దేవుడు మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగో వాక్య భాగములు మనం చూచినప్పుడు, అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును, ప్రతిఫలమిచ్చును. దేవుని వాక్యములో రాయబడుతున్న మాట. ఈరోజు ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాల్లో ప్రియులారా, దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ఏమై ఉన్నది అంటే, ఈ మత్తయి సువార్తలో ప్రియులారా, బైబిల్లో ఆరో అధ్యాయం నాలుగో వచనంలో మరొకసారి, అయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ప్రియులారా, ఈ ఉదయకాలమున మీరు లేచి మీ పడకల మీద ప్రార్థన చేసుకొని మీరు వెళ్ళబోతున్నారు. దేవుడు రహస్యముగా మిమ్మల్ని చూస్తున్నాడు. చూసి మీకు ఆయన ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఈరోజు మాకు ఫలం దొరుకుతుందా? ప్రతిఫలం దేవుని దగ్గర మేము పొందుకోగలుగుతామా? మేము అనుకున్న కార్యాలు మా జీవితాల్లో నెరవేర్చబడతాయా అని నిరాశగా నిస్పృహల్లో కృంగి ఉన్న ఓ మిత్రమా, దేవుని బిడలారా, ఈరోజు దేవుడు ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాలలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. బైబిల్ గ్రంథములో నుండి ఆయన రహస్యముగా చూచే దేవుడు. మీ కార్యాలు, మీ ప్రార్థన, మీ అవసరతలను ఎవరు ఎరిగిలేరేమో, ఎవరు చూడట్లేదేమో. ఈరోజు నా దేవుడు ప్రియులారా రహస్యముగా చూస్తున్నాడు. మీ ఆర్థిక పరిస్థితిని చూస్తున్నాడు, మీ స్థితిగతులను చూస్తున్నాడు, మీ కుటుంబ పరిస్థితిని చూస్తున్నాడు. రాయబడిన మాట నాలుగో వచనములో, అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తాడు. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యములో నుండి మిత్రమా, దేవుడు నిన్ను చూచి రహస్యముగా నీకు ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాడు. నువ్వు ప్రార్థిస్తున్నావు, విశ్వాసంగా ఈ వర్తమానాన్ని విని నువ్వు బయటికి వెళ్ళబోతున్నావు. దేవుని వాక్యములో నుండి దేవుడు నీతో నాతో సెలవిచ్చే మాట ఏమై ఉన్నది అంటే, ఆయన నిన్ను చూచి ప్రియులారా నీకు ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు, ఆయన నీకు సహాయము చేసే దేవుడు. ఈరోజు వాగ్దానము ఆయన చూచి ప్రతిఫలమిస్తాడు. నీ అవసరతలను చూచి, నీ అవసరతలను ఎరిగి ప్రియులారా ఆయన ప్రతిఫలమిచ్చే దేవుడు. చూద్దాం ఈరోజు ఉదయకాలము దేవుడు చూచి ప్రియులారా మనకు ప్రతిఫలం. దేవుడు చూచినప్పుడు, ఆయన దృష్టి మన మీద ఉన్నప్పుడు మనకు కలిగే ప్రతిఫలం ఏమై ఉన్నదంటే, బైబిల్లో రెండవ దినవృత్తాంతాల గ్రంథం, బైబిల్ గ్రంథములో నుండి ప్రియులారా పదహారో అధ్యాయములో తొమ్మిదవ వచనములో ఇలాగ రాయబడుతుందండి. తొమ్మిదవ వచనములో, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. ఈ విషయమందే నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును, యుద్ధములే కలుగును. ప్రియులారా, ఈ మాటను ఎవరు ప్రకటిస్తున్నారు, ఎవరితో చెప్తూ ఉన్నారంటే, దీర్ఘదర్శి అయిన అనాని ప్రియులారా యూదారాజు అయిన ఆషా యొద్దకు వచ్చి ఇలాగా ప్రకటిస్తున్నాడు. ఎందుకంటే అతడు సిరియన్లు నమ్ముకున్నాడు, మనుషులను నమ్ముకున్నాడు. దేవుణ్ణి నమ్ముకోకుండా దేవుని మీద ఆధారపడినప్పుడు అతనికి ప్రియులారా ప్రవక్త ద్వారా ఆశాకి ఈ యొక్క హెచ్చరికను, ఈ ఆజ్ఞను జారీ చేస్తున్నాడు. అంటే అంటున్నాడు కదా ఈ తొమ్మిదో వచనములో, తన ఎడల యథార్థ హృదయం గల వారిని. అంటే మనం యథార్థంగా ఈ ఉదయకాలం పడకల మీద మనం ప్రార్థించి దైవ దృష్టిలో యథార్థంగా మనం ఉన్నప్పుడు ఆయన మనలను బలపరుస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. ఆయన బలపరుస్తాడు ప్రియులారా. వాక్యములు మనం చూస్తున్నాం కదా, ఈరోజు నువ్వు ప్రార్థించుకుని వెళ్ళండి, దేవుడు దృష్టి మీ మీద ఉన్నది. ఆయన మిమ్మలను ప్రియులారా బలపరిచే దేవుడై ఉన్నాడు. ఆయన బలపరుస్తాడు ప్రియులారా, ఆయన బలపరుస్తాడు. వాక్యములో ఆయన దృష్టి ఉంచి ఆయన బలపరుస్తాను అంటే అర్థమేమై ఉన్నదంటే, గెరాసేను ప్రాంతములో మార్కు సువార్త ఐదవ అధ్యాయములో ప్రియులారా ఆరవ వాక్య భాగములో మనం చూచినప్పుడు రాయబడుతున్న మాట, వాడు దూరము నుండి యేసుని చూచి, యేసుని చూచి సమాధుల యొక్క ప్రియులారా ప్రాంతములో, సమాధులు దొడ్డిలో బరేల్లో ఆయన ఉన్నప్పుడు నివాసం చేస్తూ తన్ను తాను గాయపరుచుకుంటూ, తన్ను తాను ప్రియులారా శిక్షించుకుంటున్న దినములో యేసు ప్రభువారే సమాధుల్లో ఉన్న గెరాసేను ప్రాంతంలో ఉన్న ఆ వ్యక్తి దగ్గరికి ప్రియులారా యేసు వెళ్ళి అతనిని చూచెను, అతనిని చూచెను. ఈ ఉదయకాలమున ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ ఉదయకాలమున నిన్ను ఆయన దృష్టి ఉంచుతున్నాడు. ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన ఆ గెరాసేను ప్రాంతంలో ఉన్న వ్యక్తిని చూచి, సమాధులలో నివాసం చేసే వ్యక్తిని చూచినప్పుడు ఆ వచనములో మనం చూస్తున్నాం ప్రియులారా, ఐదో అధ్యాయం పదిహేను వచనములో, జనులు జరిగినది చూడవెళ్ళి యేసునద్దుకు వచ్చి సేనాను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చొని చూచి భయపడిరి. అంటే దేవుడు అతన్ని చూచినప్పుడు ప్రియులారా, అతనికి కలిగింది ఏంటంటే, ఇదివరకు తన్ను తాను గాయపరుచుకునేవాడు, సంకెళ్ళ చేత బంధింపబడేవాడు, ఇంట్లో ఉండకుండా సమాధుల్లో నివాసం చేసేవాడు. ఇప్పుడు యేసు చూచినప్పుడు, యేసు తన వైపు చూచినప్పుడు, యేసు తన్ను చూచినప్పుడు ప్రియులారా, దేవుని వాక్యంలో రాయబడుతున్న మాట, స్వస్థచిత్తుడై యేసు పాదముల యొద్ద అతడు కూర్చొని ఉన్నాడు. ఈ సమయం ప్రియులారా, దేవుడు నీ కార్యాలన్నిటినీ సమకూర్చి ఆయన పాదముల దగ్గర నిన్ను ఆయన సమకూర్చే దేవుడై ఉన్నాడు. అది కాకుండా సమాధుల్లో నివాసం చేసి తన జీవితాన్ని ఆ పంతొమ్మిదవ వచనములు ప్రియులారా, ఆయన వారికి సెలవయ్యగా నీవు ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పమనెను. అంటే ప్రియులారా, తన ఇంటికి వెళ్ళాడు. అంటే దేవుడు దృష్టి ఉంచినప్పుడు ఒకటి స్వస్థత కలిగింది, రెండు యేసయ్య పాదముల దగ్గర కూర్చున్నాడు, మూడవది ప్రియులారా, అతడు తన ఇంటికి వెళ్ళెను. ఇంటికి వెళ్ళెను. నువ్వు అనుకుంటున్న కార్యము నెరవేర్చబడుతుంది. రెండు, నీవు నీ కుటుంబం ప్రియులారా యేసయ్య పాదముల దగ్గర ఈ ఉదయకాలము అమర్చబడతారు. మూడవది, మీ ఇంటికి మీరు వెళతారు. అంటే చెదిరి ఉన్న మీ జీవితాల్లో సమకూర్చబడి ప్రియులారా, మీ గృహాల్లో మీ ఇంటిలో సమాధానముతో నెమ్మదితో మీరు కొనసాగుతారు. మీరు ఏ ప్రాంతంలో ఉన్నారో, ఏ స్థలములో ఉన్నారో, ఎలాంటి పరిస్థితి ప్రభావాల్లో మీరున్నారో, ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాల్లో మిత్రమా, ప్రియ దేవుని బిడలారా, నా దేవుడు మీతో మీ కుటుంబాలతో మాట్లాడుతున్నాడు కదా. ఈ కార్యక్రమము ద్వారా ఆయన మిమ్మల్ని మీ మీద దృష్టి ఉంచి మిమ్మల్ని చూచి ప్రియులారా, ఆయన ఆశీర్వదించే దేవుడు, బలపరిచే దేవుడై ఉన్నాడు. దేవుని వాక్యములో మనం చూస్తున్నాం, ఉదయకాలం మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా వాటిని విడిచిపెట్టి పడకల మీద కుటుంబముగా ఐక్యతగా ప్రార్థియండి. గెరాసేను ప్రాంతములో వ్యక్తి ప్రియులారా స్వస్థత పొందినట్లుగా, స్వస్థచిత్తుడైనట్లుగా అలజడిగా ఉన్న మీ జీవితాలను దేవుడు సమకూరుస్తాడు. రెండవదిగా యేసు పాదముల దగ్గర ఉన్నారు. నీవు నీ కుటుంబం ప్రియులారా ఆయన పాదముల సన్నిధిలో ఆయన సహవాసములో నిలబెడతాడు. మూడవదిగా తిరిగి తన ఇంటికి వెళ్ళెను. అంటే నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నీ ఇంటికి దేవుడు సమకూరుస్తాడు. నమ్మండి, విశ్వాసం ఉంచండి. మీ మనసులో అవిశ్వాసం తీసివేసి యథార్థ హృదయాలను బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారం అన్నాడు. కాబట్టి ఆయన రహస్యముగా నిన్ను చూచి ప్రియులారా నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. మీరున్న చోట మురకరించండి, మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా తండ్రి, మహిమా స్వరూపుడా, ఉదయకాల వాగ్దాన సందేశాలు ఎంతమంది బిడ్డలైతే ప్రభువా ఈ మాటలు వింటూ ఉన్నారో, ఏకీభవిస్తున్నారో వారిని మీరు చూడండి, దృష్టి ఉంచండి ప్రభువా. గెరాసేను ప్రాంతముల వ్యక్తిని ఎలాగ మీరు స్వస్థపరిచారో, ఎలాగ పాదముల దగ్గర సమకూర్చారో, ఎలాగ ఇంటికి పంపించారో ప్రభువా, నీ బిడ్డలు కూడా మత్తయి ఆరు నాలుగు ప్రకారంగా ప్రతిఫలం ఇచ్చి దీవించండి. బలహీనంగా ఉన్న బిడ్డలను బలపరచయ్యా. అనారోగ్యములతో ఉన్న వారిని స్వస్థపరచండి అయ్యా. సంతానము లేని వారికి సంతానమే ప్రభువా. అప్పుల్లో ఆర్థిక పరిస్థితుల్లో విడుదల తండ్రి. పరీక్షలు చదువుల్లో తోడుగా ఉండి ఉద్యోగ ప్రయత్నాలు వివాహాల్లో మీరు సహాయపడండి. సేవకులను బట్టి మీకు వందనాలు, సేవను బట్టి మీకు వందనాలు, సంఘాన్ని బట్టి మీకు వందనాలు, మందిరాలను బట్టి మీకు వందనాలు. కృప చూపించి సహాయపడమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరొక ఉదయకాలమున గెత్సెమనే వాగ్దాన సందేశాల్లో మనమందరం కలుసుకుందాం.